కంటిరే మనవారు ఘనులు గృహస్థులై విఫలులై కైకొన్న వెర్రితనము భద్రార్థులైయుండి పాయరు సంసార పద్ధతి నూరక పట్టుబడిరి. కలయోనులందెల్ల గర్భాద్యవస్థల పురుషుండు దేహియై పుట్టుచుండు తన్నెరుంగడు కర్మతంత్రుడై కడపట ముట్టడు భవశతములకునైనా. దీన శుభము లేదు దివ్యకీర్తియు లేదు జగతి పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొరల నేల మనకు పుట్టని చావని త్రోవా వెతికి కొనుట దొడ్డ బుద్ధి. మీరు చూస్తున్నారు కదా, మన వాళ్ళు గృహస్థ జీవితం గడుపుతూ పడుతున్న పాట్లు. ఆనందం కోరుకుంటారే కానీ వెర్రితనం మాత్రం విడిచిపెట్టరు. సంసారమనే ఊబిలో ఊరకే కూరుకుపోతూ ఉంటారు. రకరకాల స్త్రీల గర్భాలలో నుంచి నానా అవస్థలు పడి పుడుతూ ఉంటాడు మానవుడు. తనను గూర్చి తాను తెలుసుకోడు. వందల కొద్దీ జన్మలెత్తిన కర్మబంధాల చిక్కులలో నుంచి బయటపడలేడు. విష్ణు సన్నిధిని అందుకోలేడు. కాబట్టి ఈ సంసారం వల్ల ఏ సుఖమూ లేదు, ఏ కీర్తి రాదు. లోకంలో పుట్టడం చావడం, మళ్ళీ పుట్టడం చావడం, ఈ బాధలు మనకెందుకు? అసలు పుట్టుకనేది చావు అనేది లేనటువంటి మంచి దారి వెతుక్కోవడం మనకు ఎంతో మంచిది కదా. హాలాపాన విజృంభమాణ మదగర్వాతీత దేహోల సద్బాలాలోకన శృంఖలానిచయ సంబద్ధాత్ముడై లేశమున్ వేలా నిస్సరణంబుగానక మహావిద్వాంసుడు కామినీ హేళా కృష్ణ కురంగ శాబకమగు హీనస్థితిన్ వింటిరే. ఎంతో తెలివిగల మహావిద్వాంసుడు కూడా మధువు తాగి మత్తులో కన్నులు తెరవలేకుండా ఉంటాడు. తన శరీరం తాను మరిచిపోతాడు. కాంతల చిత్రమైన చూపుల సంకెళ్లలో చిక్కుకొని పోతాడు. అతి విలువైన జీవిత సమయం వృధా అయిపోతోందని ఏమాత్రమూ గమనించలేడు.
ఆడవారి ఆకర్షణకు లోనై వాళ్ల చేతిలో లేడిపిల్లలాగా ఆడుతూ ఈ మానవుడు తన ఉత్తమ స్థితి నుంచి హీనస్థితికి దిగజారిపోతాడు. ఈ వింత విషయాలు మీరు విన్నారా? విషయసక్తులైన విభుతాహితులతోడి మనికి వలదు ముక్తి మార్గవాంఛను ఆదిదేవు విష్ణు ఆశ్రయింపుడు ముక్త సంగజనుల కూడి శైశవమునా. కోరికలతో కూరుకుపోయి విషయాసక్తులైన ఈ రాక్షస గురువులు మన క్షేమం కోరేవారు కారు. వాళ్లతో స్నేహం మనకి పనికిరాదు. మీరు ఈ చిన్న వయస్సులోనే మోక్షమార్గం కోరుకొని మంచివారితో స్నేహం చేస్తూ ఆదిదేవుడైన అచ్యుతుని ఆశ్రయించండి. నరుడుంతానును మైత్రితో మెలగుచున్ నారాయణుండంతయున్ వరుసన్నారద సంయమీశ్వరునకున్ వ్యాఖ్యానముంజేసెమున్ హరిభక్తాంఘ్రి పరాగశుద్ధతనులే కాంతుల్ మహాకించనుల్ పరతత్వజ్ఞులు కాని నేరరు మదిన్ భావింపని జ్ఞానమున్ పరతత్వజ్ఞులు కాని నేరరు మదిన్ భావింప ఈ జ్ఞానమున్. పూర్వం నరనారాయణులు ధరణిలో అవతరించి మైత్రితో మెలగుతూ ఉన్నప్పుడు నారాయణుడు నారద మహర్షికి ఈ తత్వాన్ని బోధించాడు. హరిభక్తుల పాదపరాగంతో పవిత్రులైన మహాత్ములు, ఏకాగ్రచిత్తులు, నిరాడంబరులు, పరతత్వం తెలిసిన వాళ్ళు తప్ప ఈ విషయాన్ని ఇతరులు అర్థం చేసుకోలేరు. తొల్లి నేను దివ్యదృష్టిగల నారద మహాముని వలన సవిశేషంబైన ఈ జ్ఞానంబును పరమభాగవత ధర్మంబును వింటిని అనిన వెరగుపడి దైత్యబాలకులు అద్దనుజ రాజకుమారునకు ఇట్లనిరి. పూర్వం నేను దివ్యదృష్టి సంపన్నుడైనటువంటి ఆ నారద మహర్షి వల్ల ఈ విశేష జ్ఞానాన్ని, పరమభక్తుల ధర్మాలను తెలుసుకున్నాను అని ప్రహ్లాదుడు అనగానే ఆ రాక్షస బాలకులు ఆశ్చర్యపడి ఇలా అడిగారు. మంటిమి కూడి భార్గవ కుమారకులొద్దా అనేక శాస్త్రముల్ వింటిమి, లేడు సద్గురుడు వేరొకడెన్నడు రాజశాల ముక్కంటికినైన రాదు సొరగా.
వెలికించనరాదు నీకు నిష్కంటక వృత్తినెవ్వడు ప్రగల్భుడు సెప్పే గుణాఢ్యా సెప్పుమా. మిత్రమా ప్రహ్లాద, మనం పుట్టినప్పటి నుంచి కలిసే ఉంటున్నాం. శుక్రాచార్యుల కుమారులైన చండామార్కుల వద్దే శాస్త్రాలన్నీ చదివాం. మరొక గురువును మనం ఎరగం. పైగా మన మహారాజ పాఠశాలలోనికి ఫాలాక్షుడు కూడా రాలేకుండా కట్టుదిట్టం చేశారు. మనమా బయటికి వెళ్ళకూడదు. అలాంటప్పుడు అరమరిక లేకుండా నీకు ఈ విషయాలన్నీ ఏ మహానుభావుడు చెప్పాడు? ఆశ్చర్యంగా ఉందే, ఇవన్నీ ఎలా నేర్చుకున్నావో చెప్పు అని అడిగారు. సేవింతుము నిన్నెప్పుడు భావింతుము రాజవనుచు బహుమానములంగా వింతుము తెలియును నీకు ఈ వింతమతి ప్రకాశము ఏ క్రియ కలిగెన్. ఇప్పటికీ మాకు ఒక మంచి విషయం తెలిసింది, జ్ఞానం కలిగింది. ఇక నిన్ను మేము ఎప్పుడూ సేవిస్తాము, నిన్నే రాజుగా భావిస్తాము, సంభావిస్తాము. కానీ నీకు ఈ విచిత్రమైన ఆత్మజ్ఞానం ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. మాకు తెలుసుకోవాలని ఉంది అని ఇట్లు దైత్యనందనులు తన్నడిగిన పరమ భాగవత కులాలంకారుండైన ప్రహ్లాదుండు నగి తనకు పూర్వంబు వినంబడిన నారదు మాటలు తలంచి ఇట్లనియే. అలా రాక్షస బాలకులు తమ మనసులోని సందేహం తెలియజేశారు. అప్పుడు మహాభక్తుడైన ప్రహ్లాదుడు నవ్వి పూర్వము నారదుని ద్వారా తాను విన్న విషయం గుర్తుకు తెచ్చుకొని ఇలా చెప్పాడు. అక్షీణోగ్రతపంబు మందరముపై నర్తించి మా తండ్రి శుద్ధక్షాంతింజనియుండా చీమగమిచేతన్ భోగి చందంబునన్ భక్షింపంబడే పూర్వపాపములచే పాపాత్మకుండంచుమున్ రక్షసంఘము మీద నిర్జరులు సంరంభించి యుద్ధార్థులై. మిత్రులారా, పూర్వం మా తండ్రి ఉగ్రమైన తపస్సు చేయడానికి ప్రశాంత చిత్తంతో మందర పర్వతం మీదకు వెళ్ళాడు. చలిచీమల చేత చిక్కి పీడింపబడే సర్పంలాగా ఈ రాక్షసుడు తాను చేసుకున్న పాపాల చేతనే తాను నాశనమవుతాడు అని దేవతలు మా తండ్రిని చూసి అనుకున్నారు. మా తండ్రి నగరంలో లేని అవకాశం కనిపెట్టి రాక్షసులందరినీ చంపివేయాలని దేవతలు వాళ్ల మీదకి యుద్ధానికి సంసిద్ధమై బయలుదేరారు.